వారం ఎఫెసీ పట్టణం గురించి మనం ధ్యానం చేయబోతున్నాం. ఎఫెసీ పట్టణం ఇది ప్రాచీన గ్రీకు సామ్రాజ్యంలో ఒక పట్టణం. ప్రస్తుతం ఇది టర్కీ దేశంలో ఉన్న పట్టణం. ఎఫెసీ పట్టణం ఇది క్రీస్తు శకం 129వ సంవత్సరంలో రోమీయుల పరిపాలనలో అభివృద్ధి చెందిన పట్టణం. ఈ ఎఫెసీ పట్టణం దీని ప్రాముఖ్యత మూడు సంగతులు గమనిస్తాం. ఇది ఓడల రేవు కలిగినటువంటి పట్టణం. అందుచేత ఎగుమతులు దిగుమతులు ఉన్న కారణం చేత ఐశ్వర్యవంతమైన పట్టణం. అలాగే ఈ పట్టణంలో ఒక దేవాలయం ఉంది. అది చాలా ప్రసిద్ధిగాంచినటువంటి దేవాలయం. అది అర్తమీదేవి యొక్క దేవాలయం, డయానా అని అంటారు. ఈ దేవాలయం స్తంభాలు 127 స్తంభాలు ఉంటాయి. 400 అడుగులు పొడవు, 200 అడుగులు ఎడల్పుతో ఉంటాయి. చాలా అందమైన, చాలా చక్కటి దేవాలయం అది. ఈ దేవాలయంలో పూజింపబడుతున్న దేవత పేరు అర్తెమీదేవి అంటారు. మనం అపోస్తుల కార్యం గ్రంథంలో 19వ అధ్యాయంలో ఆ దేవిని గూర్చి మనం గమనిస్తూ ఉంటాం. ఈమె సంతానోత్పత్తి కలిగజేసే దేవతగాను, పట్టణాన్ని కాపాడే దేవతగాను వారు పూజిస్తూ ఉంటారు. ఈ దేవతని ఆరాధించడం కొరకు ప్రపంచంలో ఉన్న నలుమూలల నుండి కూడా అక్కడికి వస్తారు. ఈ పట్టణం ఒక యాత్రిక స్థలం. ప్రపంచంలో ఉన్న నలుమూలల నుండి కూడా పట్టణానికి వస్తూ ఉంటారు. అందుచేత అక్కడ కొందరు కంసాలులు ఉన్నారు. వారు వెండితో ఈ గుడిని చేసి అమ్ముతూ ఉంటారు. మంచి ఆదాయం. కంసాలులు చక్కగా డబ్బు సంపాదించుకునే వ్యాపారం. వీరందరికీ కూడా దెమెత్రి అనేటువంటి ఒక మేస్త్రి కూడా ఉన్నాడు. అతని క్రిందే వీరందరూ కూడా పనిచేస్తూ ఉంటారు.
ఈ పట్టణంలో 25,000 మంది కూర్చుండి వీక్షించే ఒక స్టేడియం కూడా ఉంది. 25,000 మంది కూర్చుండే పెద్ద స్టేడియం ఉంది. మన క్రికెట్ ఆడుతున్నప్పుడు చూస్తాం కదండి, అలాంటిది. ఈ పట్టణం సంపన్నమైన పట్టణం. ఈ పట్టణంలో ఉన్నటువంటి ప్రజలు, వారి పరిస్థితి మనం గమనించినప్పుడు చాలా భారతదేశానికి దగ్గరగా కనిపిస్తూ ఉంటుంది. ఇది చిన్న ఆసియాలో ఉన్నటువంటి పట్టణం. ఆసియాలో ఉన్న 7 సంఘము దూతలకు ఇలాగున రాయమని యోహానుకి ప్రభు చెప్పినప్పుడు ఆ ఆసియాలో ఉన్నటువంటి 7 సంఘములలో ఒక సంఘం ఎఫెసీ సంఘం. ఆ పట్టణానికి సువార్త ఎలాగెళ్ళింది, ఎవరి ద్వారా వెళ్ళింది, ఎలాగ సంఘం కట్టబడింది, ఎలా కొనసాగింది, ఆ విషయాలన్నీ కూడా మనం దేవుని వాక్యంలో గమనించబోతూ ఉన్నాం. ఎఫెసీ పట్టణంలో ఉన్నటువంటి ప్రజలు, వారి పరిస్థితి ఎట్లా ఉందో దేవుని వాక్యంలో కొన్ని మనం గమనిద్దాం చూడండి. ఎఫెసీ పట్టణంలో ఉన్నటువంటి ప్రజలు, వారి తీరుతెన్నులు, వారి పరిస్థితి, వారు ఎలా ఉన్నారు, ఎలా జీవిస్తున్నారు. ఇక్కడ చెదర ఉన్న యూదులు కూడా ఉన్నారు. అక్కడ ఒక పాఠశాల కూడా ఉంది, అంటే యూదుల పాఠశాల ఉంది. అక్కడ యూదులుగానే ఉన్నారు, కానీ వారు కూడా మాంత్రిక విద్య నేర్చుకునే వారుగానే కనిపిస్తూ ఉన్నారు. సరైనటువంటి ఆధ్యాత్మికమైన విధానం లేనివారుగా ఉన్నారు. మరొక సంగతి ఏంటంటే వారు బాప్తీసం కూడా తీసుకున్నారు, కానీ యేసుక్రీస్తు ప్రభు నామములో కాదు. బాప్తిస్మం ఇచ్చి యోహాను ఇచ్చిన బాప్తీసాన్ని వారు తీసుకున్నారు. అందుచేత వారికి పరిశుద్ధాత్ముడు అంటేనే తెలియని రీతిలో ఉన్నారు. సరే, ఈ పట్టణంలో ఉన్నటువంటి ప్రజలు ఎలాంటి వారు, వారి విధానాలు ఎలాంటివి? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 32వ వచనం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 32వ వచనం.
మనుష్య రీతిగా నేను ఎఫెసీలో మృగములతో పోరాడిన
మనుష్య రీతిగా నేను ఎఫెసీలో మృగములతో పోరాడిన ఎడల అన్నాడు.
నాకు లాభం కలుగును.
అలాగైతే ఎఫెసీలో ఎవరున్నారంటే మృగములు అన్నాడు. మృగములు అన్నాడు. మనుషుల్ని మృగాలుగా చెప్తున్నాడు పౌలు. అక్కడ ఉన్నటువంటి మనుషులు చాలా క్రూరమైన వారు, మృగములు వంటి వారు అనే మాట గమనిస్తూ ఉన్నాం. మృగములు, మృగానికి జాలి ఉండదు. మృగానికి చంపుకు తినడమే తెలుసు తప్ప విడిచిపెట్టడం తెలీదు. సాధువు జంతువులు కాదు, మృగాలు అన్నాడు. క్రూరమైన జంతువులు.
ఈ పట్టణంలో ప్రజలు ఎలా ఉన్నారు? అపోస్తుల కార్యం గ్రంథం 19వ అధ్యాయం 34వ వచనం.
అయితే అతడు యూదుడని వారు తెలుసుకున్నప్పుడు అందరూ ఏకశబ్దంతో 2 గంటల సేపు ఎఫెసీయుల అర్తెమీదేవి
అయితే తెలుసుకొనినప్పుడు ఎఫెసీల అర్తమీదేవి మహాదేవి అని కేకలు వేసిరి అన్నాడు.
మహాదేవి అని కేకలు వేసి,
అలాగైతే ఈ పట్టణంలో ఉన్నటువంటి దేవత పేరు అర్తమీదేవి, డయానా అంటారు. ఈ పట్టణంలో ఉన్న వారందరూ కూడా ఈ దేవతను మాత్రమే పూజిస్తారు. ఇక వేరే దేవుడు లేరండి వీరికి. ఎఫెసీ పట్టణానికి ఒకే దేవుడు, అది కూడా అర్తమీదేవి అనే మాట. అలాగైతే వీరు విగ్రహారాధకులు అనే మాట గమనిస్తున్నాం. ఒకటి మృగములో వంటి వారు, రెండు విగ్రహారాధకులు. ఇది సంతాన ఉత్పత్తి కలిగిస్తుందని, పట్టణాన్ని కాపాడుతుందని వారు నమ్ముతూ ఉంటారు. మూడవది అపోస్తుల కార్యగ్రంథమే 19వ అధ్యాయంలో 13వ వచనం.
అతడు దీర్ఘ సంశోధనను మాంత్రికులైన కొందరు యూదులు పౌలు ప్రకటించు యేసు తోడు విచారణ చేయుచున్నారు.
మాంత్రికులైన కొందరు యూదులు అన్నాడు. అక్కడ యూదులు ఉన్నారు, కానీ వారు కూడా ఏమి నేర్చుకున్నారంటే ధర్మశాస్త్రాన్ని నేర్చుకోలేదు, కానీ ఏమి నేర్చుకున్నారు? మంత్రాలు నేర్చుకున్నారు కదా. ఇప్పుడు కొందరు క్రైస్తవులు ఉన్నారు, వారు వాక్యం నేర్చుకోరు కానీ సిద్ధాంతం బాగా నేర్చుకుంటారు. ఏ సిద్ధాంతం? ఎన్నో రోజులు దినం చేయాలి, ఎన్నో రోజులు తీసుకెళ్ళాలి, ఎన్నో రోజులు తీసుకురావాలి, పెళ్లి కొడుకు ఎప్పుడు వెళ్ళాలి, పెళ్లి కూతురు ఎప్పుడు రావాలి, ఈ లెక్కలు మాత్రం బాగా తెలుస్తాయి. అర్థమైందండి? యోహాను సువార్త 3:16లో ఏముందంటే చెప్పలేము, కానీ ఒకడు చనిపోతే ఎన్ని రోజుల తర్వాత దినం చేయాలో చెప్పగలం. ఆ లెక్క తెలుసు కానీ ఈ లెక్క తెలియదండి. అక్కడ యూదులే కానీ వారు ఏం నేర్చుకుంటా ఉన్నారు? మంత్రాలు నేర్చుకున్నారు అని చెప్తున్నాడు. 19వ వచనం చూడండి. వారే కాకుండా అక్కడ ప్రజలు కూడా ఎలాగున్నారు? మరియు మాంత్రిక విద్యను అభ్యసించేవారు అనే మాట గమనిస్తాం. అక్కడ ప్రజలు కూడా ఏం చేస్తున్నారు? అందరూ కూడా మాంత్రిక విద్య, మాంత్రిక విద్య అన్నాడు. జ్యోతిష్యులు ఉన్నారు. అంటే ఇక్కడ వచనాలు ఎక్కడా కనబడదు ఈ మొక్కలో. కానీ ఎఫెసీ పట్టణం యొక్క చరిత్ర పుస్తకాన్ని చదివితే అందులో జ్యోతిష్యులు ఉన్నారు, గారడీ వారు ఉన్నారు, సోది చెప్పేవారు ఉన్నారు, సిల్లంగితనం పెట్టేవారు ఉన్నారు. ఆ పట్టణం అంతా ఎట్లా ఉందంటే భయంకరమైనటువంటి దురాచారములతో కూడినటువంటి విధానంలో కలిగి ఉన్నారు. ఇప్పుడు మార్కెట్లో ఇలాంటి వారు మనకు కనిపించరు, కానీ మీలో కొంతమందికి అనుభవం ఉంటే ఉండొచ్చు. మా చిన్నప్పుడు సంతకు పంపించేవారు. మా అమ్మళ్ళు సంతకు పంపిస్తే సంతలో ఈ చిలక జ్యోతిష్యులు, గారడీ చేసేవాళ్ళు, మాంత్రికులు ఆ సంతలో ఏదో మూల ఉండేవారు అనమాట. సంత ప్రారంభంలో మీకు గుర్తుందో లేదో, మరి వెళ్ళారో లేదో, అలాంటి అనుభవం ఉందో లేదో. ఈ సంత మానేసి వాళ్ళ దగ్గరే కూర్చుండేవాళ్ళు. వాళ్ళు ఏం చేసేవారంటే ఈ బట్ట మూతేసేసి బుర్రక ఎలా తిప్పువాడు, నిజంగా తిరిగిపోయిందేమో అనుకునేవాళ్ళు. ఆ బట్ట వేసేసిన తర్వాత లోన కత్తి పెట్టి ఇలా కోసి రక్తం తీసేవాడు. ఇంక సంత మర్చిపోయేవాళ్ళు. ఆ సంత నిండా కూడా ఇదే చిలక జ్యోతిష్యులు, సోది చెప్పేవారు, గారడీ చేసేవారు. ఇక ఎఫెసీ పట్టణం నిండా వీళ్ళే ఉన్నారు. మనకు సంతలో మాత్రమే కనబడతారు, కానీ వారు రోజు కూడా కనబడతారు. ప్రతిసారి ప్రతి స్థలంలో కూడా కనబడుతుంటారు. పట్టణం నిండా కూడా మాంత్రికులు ఉన్నారు అనే మాట మనం గమనిస్తూ ఉన్నాం. ఎఫెసీ పట్టణం యొక్క పరిస్థితి ఎట్లా ఉంది? ఎఫెసీ పత్రిక 1:17. ఎఫెసీ పత్రిక 1:17. వారు ఎలాగున్నారు?
మరియు మీ మనోనేత్రములు వెలిగింపబడినందున
మరియు ఆ మనోనేత్రములు వెలిగింపబడ్డాయి అంటే అంతకుముందు మూసివేయబడ్డాయి అని అర్థం అన్నమాట. తిరగేయండి, ఇక్కడ అన్నీ కూడా తిరగేసుకోవాలి ఎఫెసీ పత్రికలో. వారు మనోనేత్రములు మూసివేయబడ్డాయి అన్నాడు. ఎవరు మూసేశారు? కొరింథీయులకు రాసిన రెండో పత్రికలో ఈ యుగ సంబంధమైన దేవత అన్నది కదా, డయానా అనేటువంటి ఆ దేవత వీరు మనోనేత్రమును మూసివేసింది. వారినే కాదండి, ఈ యుగ సంబంధమైన దేవత యావత్ ప్రపంచంలో ఉన్న వారందరి మనోనేత్రములు మూసివేయబడ్డాయి. ఎఫెసీ పత్రిక 2:1.
మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా
మీ అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిన స్థితిలో ఉన్నారు. వారు అపరాధముల చేత పాపముల చేత చచ్చిన స్థితిలో ఉన్నారు. ఎఫెసీల పరిస్థితి ఎట్లాగుందో చూడండి. రెండవ వచనం.
మీరు వాటిని చేయుచు వాయుమండల సంబంధమైన అధిపతిని, అనగా అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించు శక్తికి అధిపతిని అనుసరించి
అనగా అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించు శక్తికి, అంటే అపవాదిని అనుసరించేవారుగా ఉన్నారు. అపవాదిని అనుసరించేవారుగా ఉన్నారు. చదవండి ఇదే.
ఈ ప్రపంచ ధర్మం చొప్పున మునుపు నడుచుకొనిరి.
ఈ ప్రపంచ ధర్మం చొప్పున ప్రపంచంలో ఏమైతే ఆచారాలు కలిగి ఉన్నాయో ఆ ఆచారాలను బట్టి నడిచేవారుగా ఉన్నారు వారు. మూడవ వచనం.
వారితో కలిసి మనమందరమును శరీరం యొక్క మనసు యొక్క కోరికలు నెరవేర్చు.
శరీరం యొక్క మనసు యొక్క కోరికలు నెరవేర్చుకుంటూ ఉన్నాము అన్నాడు. వీరి పరిస్థితి ఎట్లా ఉందంటే శరీరం మనస్సు కోరికలే తప్ప వారికి ఆధ్యాత్మికమైన సంగతులు అంటూ ఏమీ తెలియని వారుగా ఉన్నారు. వీరు ఎలాగున్నారు అంటే మృగముల వంటి వారుగా ఉన్నారు, విగ్రహారాధకులుగా ఉన్నారు, మాంత్రిక విద్యను అభ్యసిస్తూ ఉన్నారు. వీరు మనోనేత్రములు మూసివేయబడి ఉన్నాయి, వీరు సచ్చిన స్థితిలో ఉన్నారు, వీరు అపవాదిని అనుసరిస్తున్నారు, వీరు ప్రపంచ ధర్మం చొప్పున నడుస్తున్నారు. అంతేకాదు వీరు మనసు యొక్క శరీరం యొక్క కోరికలు నెరవేర్చుకుంటూ ఉన్నారు అన్నాడు. వీరు ఎలా ఉన్నారు? రెండో అధ్యాయం 11వ వచనం అండి.
కాబట్టి మునుపు శరీర విషయంలో అన్యులై ఉండి
కాబట్టి అన్యులుగా ఉన్నారు,
శరీరమందు చేతితో చేయబడిన సున్నతి గల వారు
సున్నతి గలవారు అని అనబడిన వారి చేత సున్నతి లేనివారు అనబడిన మీరు అన్నాడు.
అనబడిన వారి చేత సున్నతి లేని వారు మీరు
అంటే సున్నతి లేనివారుగా ఉన్నారు, ఒక నిబంధన కానీ ఒక గుర్తు కానీ లేనివారుగా ఉన్నారు, దేవునితో సంబంధం లేని వారుగా ఉన్నారు. 12వ వచనం అండి.
ఆ కాలమందు ఇశ్రాయేలీయులతో సహపౌరులు కాక
ఆ కాలమందు ఇశ్రాయేలీలతో సహపౌరులు కారు అన్నాడు.
పరదేశులను, వాగ్దాన నిబంధనలు
పరదేశులుగా ఉన్నారు, వాగ్దానములు లేనివారుగా ఉన్నారు, పరజనులుగా ఉన్నారు, నిరీక్షణ లేనివారుగా ఉన్నారు, లోకమందు దేవుడు లేని వారుగా ఉన్నారు, క్రీస్తుకు దూరస్తులుగా ఉన్నారు అన్నాడు.
నిరీక్షణ లేని వారు, లోకమందు దేవుడు లేని వారై ఉండి క్రీస్తుకు దూరములై ఉండి.
ఇవన్నీ పూర్వం విన్న మొక్కలండి, కొత్త ఏం కాదు ఇవి. ఎఫెసీ పట్టణం యొక్క పరిస్థితి అలాగుంటుండగా వారు ఇంకా ఎట్లా ఉన్నారు చూడండి. 4:22 వచనం, 4:22.
కావున మునుపటి ప్రవర్తన విషయములైతే
కావున మునుపటి ప్రవర్తన విషయంలో అన్ని పూర్వమే చెప్తున్నాడు. మునుపటి ప్రవర్తన విషయంలో మోసకరమైన దురాశల వలన చెడిపోయిన మీ ప్రాచీన స్వభావము వదులుకోండి అంటున్నాడు.
మోసకరమైన దురాశ వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావం
అంటే పూర్వమందు వీరు ఎలాగున్నారంటే, వారి ప్రవర్తన ఎలాగుందంటే మోసకరమైన దురాశ వలన చెడిపోవు ప్రాచీన స్వభావం కలిగి ఉన్న, అంటే సింపుల్గా చెప్పాలంటే చెడిపోయిన వారు, మోసపోయిన వారు, దురాశ కలిగిన వారు అని మాట చూస్తాం. 25వ వచనం అండి.
మనము ఒకరికొరకు
అవయవంలో అయి ఉన్నాం.
ఉన్నాము కనుక మీరు అబద్ధమాడుట మాని.
అబద్ధమాడేవారుగా ఉన్నారు. వీరు ఎలాగున్నారు? అబద్ధమాడేవారుగా ఉన్నారు. మీరు అబద్ధమాడుట మాని అన్నాడు. అంటే పూర్వం వీరు ఏం కలిగి ఉన్నారు? అబద్ధాలు ఆడేవారుగా ఉన్నారు.
26వ వచనం అండి. కోపపడుడి కానీ పాపము చేయకుడి, సూర్యుడు అస్తమించే వరకు మీ కోపము నిలిచి ఉండకూడదు అన్నారు. అలాగైతే వీళ్ళు ఎలాగున్నారు? కోపిష్ఠులు అనే మాట చూస్తాం. వాస్తవంగా వీరి కోపము పూర్వము సంవత్సరాలు వారాలు ఎలాగైతే ఉన్నాయో ఇప్పుడు కూడా అలాగ ఉన్నారు క్రీస్తులోకి వచ్చాక. అందుకని వారికి ఒక సత్యాన్ని తెలియజేస్తూ ఏమన్నాడు? సూర్యుడు అస్తమించే వరకు మీ కోపము నిలిచి ఉండకూడదు, మీరు అలాగ ఉండకూడదు. పూర్వం అలాగున్నారు కానీ ఇప్పుడు ఎలాగ ఉండాలి? మీ కోపం ఎలా ఉండాలి? ఎలా ఉండాలి? ఇప్పుడు కోపపడితే మళ్ళీ సాయంత్రం సూర్యుడు అస్తమించేసరికి ఏమైపోవాలి? కలిసిపోవాలన్నమాట అండి. అర్థమైందా? సూర్యుడు అస్తమించే లోపలనే ఏమైపోవాలి? కలిసిపోవాలి. అలా కలిసిపోకపోతే ఎంతో ప్రమాదం ఉందో తర్వాత చెప్తాను. 27వ వచనం.
అపవాదికి చోటీయకుడి, దొంగిలివాడు ఇక మీద దొంగలింపక
వారు దొంగిలించేవారుగా ఉన్నారు, అపవాదికి చోటిచ్చేవారుగా ఉన్నారు.
మేలు కలుగు నిమిత్తము తన చేతులతో మంచి పని చేయుటకు కష్టపడవలెను. వినువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి
తమ చేతులతో మంచి పని చేయుట కష్టపడవలెను అన్నాడు. అంటే గతంలో వారు కష్టపడని వారుగా ఉన్నారు, సుఖంగా డబ్బులు సంపాదించేవారుగా ఉన్నారు. ఎలా సంపాదించేవారు? సోది చెప్పడం, గారడీ చేయడం, మాంత్రిక విద్య చేయడం, అలాంటి పనులతోని వారు సులువుగా సంపాదించేవారు. కాబట్టి ఇప్పుడు వాళ్ళని కష్టపడమని పౌలు హెచ్చరిస్తూ ఉన్నాడు. 29వ వచనం అండి.
వినువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనము పలుకుడి.
పలుకుడి. దుర్భాష ఏది మీ నోట రాకూడదు. అంటే పూర్వం మీరు ఏం చేసేవారంటే దుర్భాషలు మాట్లాడేవారు అనమాట కదండి. దేవతలు ఉండేవారు కాబట్టి వారు దేవతల విధానాలను బట్టి వారు ఏం మాట్లాడేవారు? దుర్భాష. మాటకు ముందు బూతే, మాటకు తర్వాత కూడా బూతే. ఇప్పుడు కూడా నేను అక్కడక్కడ కొంతమంది క్రైస్తవుల్లో చూస్తున్నాయండి, అబ్బో ఎంత భయంకరంగా వస్తుందో ఆ మాట. పైగా వాక్యం చెప్పే ఆయన తల పట్టుకోవాలో కాలు పట్టుకోవాలో అర్థం అవడం లేదు. మరి వాక్యం అంతా హృదయంలో ఉందో మరి బూతులు ఉన్నాయో తెలియదు, కానీ వాక్యము చెప్తున్నాడు, ఓ ప్రక్కేమో బూతులు మాట్లాడేస్తూ ఉన్నాడు. పైగా బయట అసెంబ్లీ వాడు కాదు, మన అసెంబ్లీ వాళ్ళే, ఈ అసెంబ్లీ వాళ్ళు కాదులేండి, తొందరపడకండి. కాబట్టి ఆ దుర్భాష అనేది పూర్వం ఉంది, కానీ క్రీస్తుని నమ్ముకున్న తర్వాత దాన్ని ఏం చేసుకోవాలి? తీసివేసుకోవాలి. దుర్భాష అన్నాడు. ఇంకేమన్నాడు? 30వ వచనం అండి. అలా దుర్భాష మాట్లాడితే దుఃఖపరుస్తామంట పరిశుద్ధాత్మను. 31వ వచనం అండి, 31. ద్వేషం కలిగి ఉన్నారు, కోపము కలిగి ఉన్నారు, క్రోధము కలిగి ఉన్నారు, అల్లరి కలిగి ఉన్నారు, దూషణ కలిగి ఉన్నారు. సమస్తమైన దుష్టత్వమును మీరు విసర్జించుడు. అంటే ఇవన్నీ కలిగి ఉన్నారు అని అర్థం అన్నమాట. ఇంకెలాగ ఉన్నారు వీరు? 3వ వచనం అండి.
జారత్వమే గాని ఏ విధమైన
జారత్వం కలిగి ఉన్నారు పూర్వము, అపవిత్రత కలిగి ఉన్నారు, లోభత్వం కలిగి ఉన్నారు.
లోభత్వమే వీటి పేరైనను
వీటి పేరైనను ఎత్తకూడదు అన్నాడు.
ఇది
ఇది పరిశుద్ధులకు తగదు అనే మాట గమనిస్తాం కదా, తగదు. నాలుగో వచనమండి.
కృతజ్ఞత
కృతజ్ఞతా వచనమే మీరు ఉచ్చరింపవలెను కానీ మీరు బూతులైనను పోకిరి మాటలైనను సరసోక్తులైనను ఉచ్చరింపకూడదు అన్నాడు. ఇవి మీకు తగదు అన్నాడు. వీరు ఏం చేస్తున్నారంట? సరసోక్తులు ఆడతారా మనవరాలతోని కదండి? క్రైస్తవుల్లో కూడా ఉన్నారు మనవరాలతో సరసోక్తులు ఆడేవాళ్ళు, సరసోక్తులు, మరదలతో సరసోక్తులు ఆడేవారు కదా. పోకిరి మాటలు అన్నాడు, బూతులు అన్నాడు, అవి ఉచ్చరింపకూడదు, అవి మీకు తగదు అన్నాడు. ఐదవ వచనమండి.
వ్యభిచారైనను అపవిత్రుడైనను విగ్రహారాధకుడైనను లోభి అయినను క్రీస్తు యొక్క దేవుని యొక్క రాజ్యమునకు హక్కుదారుడు కాడు.
వ్యభిచారి అయినను అపవిత్రుడైనను విగ్రహారాధకుడైనను లోబి అయినను క్రీస్తు యొక్కయు దేవుని యొక్క రాజ్యంలోనికి హక్కుదారుడు కాడు అన్నాడు. ఆరో వచనమండి.
వ్యర్థమైన మాట వలన ఎవడనూ మిమ్మల్ని మోసపరచనీయకుడి.
వ్యర్థమైన మాటలకి చెవిచ్చేవారుగా ఉన్నారు. ఎనిమిదవ వచనమండి.
మీరు పూర్వమందు చీకటై ఉంటిరి.
పూర్వమందు చీకటి అయి ఉన్నారు అన్నాడు. పత్రిక ముగిస్తూ పూర్వమందు మీరు ఏమై ఉన్నారు? చాలా సంగతులు ఉన్నాయి, వరుసగా చెప్పక్కర్లేదేమో అనుకున్నాను, రాసుకున్నారో మరి ఏంటో. ఈ పత్రికలోనే కాదు, అపోస్తుల కార్యముల గ్రంథం కొరింథీ పత్రికలో ఇలాగున వారి పరిస్థితిని గూర్చి రాస్తున్నారు. ఇలాంటి ప్రజల పట్ల దేవుడు ఏమి కలిగి ఉన్నాడు? ఇలాంటి భయంకరమైన ప్రజల పట్ల దేవుడు ఏమి కలిగి ఉన్నాడు? మనం కూడా ఇదే స్థితిలో ఉన్నాం. మన భారతదేశ పరిస్థితి కూడా ఇదే, భారతీయుల పరిస్థితి కూడా ఇదే. బూతులు కదండి, అబద్ధాలు, మోసం, సులువుగా డబ్బులు సంపాదించడం, ఇలాంటి వాటితోనే మనము కూడా జీవిస్తూ ఉంటుండగా దేవుడు ఈ పట్టణం పట్ల